అంటే ఇప్పుడు ఇటు సైడు వైసీపీ చూసుకున్నా ఇటు కూటమి చూసుకున్నా చాలా గట్టి పోటీ ఇస్తున్నాయి. సో అటా ఇటా అనేది జనాలు కూడా కన్ఫ్యూజింగ్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. మరి ఈ రెండు కాదని మాడుగుల జనాలు మిమ్మల్ని ఎందుకు యాక్సెప్ట్ చేస్తారనుకున్నారు? చేస్తారా? మీకు ఆ నమ్మకం ఉందా?
అదొకటి మేము చెప్తున్నాను. అంటే జనాలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలనుకుంటే, సపోజ్ ఒక ఊర్లో ఇద్దరు మహిళలు బాగా వండుతారని ఉన్నప్పుడు వాళ్ళిద్దరు భోజనాలు తింటారు అనుకోండి. సడన్గా ఇంకో ఆవిడ వచ్చి బాగా వండింది అనుకోమ్మ, అప్పుడు వాళ్ళందరూ అటు మారుతారు మారరా? మారుతారా మారరా?
మారుతారు.
మారుతారు కదా,
కానీ ఒక్కసారైనా రుచి చూడాలి కదా.
రుచి చూస్తారు కదా, అందుకే చూడమంటున్నాను కదా, అందుకే కదా నేను వేసాను, ఇండిపెండెంట్గా వేసాను. ఇప్పుడు అవుట్ సైడ్ ఉండి మాట్లాడింది వేరు, ఇండిపెండెంట్ అంటే అది నేను వాళ్ళకి నేను ఇచ్చినట్టే కదా, నేను వండి వాళ్ళ ముందు పెట్టాను కదా, తినమన్నాను కదా, నా టేస్ట్ చూడమంటున్నాను కదా.
ఓకే.
టేస్ట్ బాగోకపోతే మాత్రం ఇంకెప్పుడు నా భోజనం తినొద్దు. అంటే ఎగ్జాంపులేషన్ చెప్పాలంటే వాళ్ళు నాకు టేస్ట్ చేసిన తర్వాత, అంటే ఎగ్జాంపుల్ ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ మొదటి మాట్లాడుకుంటే, వాళ్ళు ఇది టేస్ట్ చేసిన తర్వాత బాగోకపోతే ఇంకా ఎప్పుడు నేను వండే వండను. బాగుంటుంది, వాళ్ళకి నచ్చినట్టే పరిపాలన ఉంటుంది. అట్ the same time ఇంకో ముఖ్యంగా ఒక మాట అమ్మా, ఈ 4 మండలాలు కూడా రెవెన్యూ శాఖ గడిచిన 5 సంవత్సరాల్లో చాలా అవకతవకలు జరిగాయి. ఎమ్మెల్యేగా జనాలు ఏ పదవి ఇచ్చినా, అటు అధికార పార్టీ హోదా ఇచ్చినా ప్రతిపక్ష హోదా ఇచ్చినా, రెవెన్యూ 4 మండలాల రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ ఉంటుంది. చీడికాడ డిప్యూటీ తహసీల్దార్ చేసిన 5 సంవత్సరాలు కొంతమంది, దేరాపులు చేసిన ఎంఆర్ఓ, చీడికాడ చేసిన ఎంఆర్ఓ, మాడుగుల చేసిన ఎంఆర్ఓ, 19 నుంచి 2024 మధ్య చేసిన ప్రతి ఎంఆర్ఓ వాళ్ళు ఫైల్ చేసింది, వాళ్ళు ప్రమోట్ చేసింది, వాళ్ళు ఏ ఏ ఏ దానికైతే వాళ్ళు పర్స్యూ చేశారో యాక్సెప్ట్ చేస్తారో అన్ని దాని మీద కూడా యాక్సెప్ట్. ఎందుకంటే వాళ్ళ ఏమైనా కొన్ని కొన్ని జరిగాయి, టైం లేదు, తర్వాత నేను ఇస్తాను అది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడే మన వెంకటరాజపురం ఊరు ఉంటుందమ్మా, మా ఊరు పక్కన. ఆ ఊరిలో చాలా వరకు వాటర్ స్కేల్ పక్క నుంచి వెళ్తుంది, సాదా నది వెళ్తుంటుంది. బట్ వాళ్ళకి వాటర్ లెవెల్ కింద ఉంటుంది, ల్యాండ్ లెవెల్ పైన ఉంటుందమ్మా. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది పెట్టాలి, అది మేము కన్సిడర్ చేస్తాం. అది కంపల్సరీ పెట్టి ఆ ఏరియాకి అది పెడితే మాత్రం ఇయర్లో ఒక 1000 ఎకరాలకి సాగునీరు అందుతుంది. బేసిక్గా చెప్పాలంటే ఎక్కువ ఫ్లడ్ వచ్చినప్పుడు ఇదంతా సముద్రంలోకి వెళ్ళిపోతామ్మా, ఇలా అనకాపల్లి మీదకి సముద్రంలో కలిసిపోతుంది ఇదంతా. అదొకటి ఉంటుంది, అది లోకల్గా చేస్తాను, చేయాలని నేను చేయిస్తాను చెప్పాను. అదొకటి ఇష్యూ. చీడికాల్లో కూడా ఏదైతే కోన రిజర్వేయర్తో వాటర్ వెళ్తుందో దాని నుంచి మరి ఇంకేమైనా మార్చుకోవచ్చా, అది ఇంకా జనాలు రేపు పొద్దున్న జనాలతో తిరిగినప్పుడు వాళ్ళ దగ్గర, ఎందుకంటే వాళ్ళు ఉండేవారు, ఇంట్లో ఎవరుంటారో వాళ్ళకే తెలుస్తుంది ఆ ఇంట్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఆ ఇల్లు ఎలా ఉందనేది. కాబట్టి జనాల దగ్గరికి వెళ్ళి ఇంకా డెప్త్గా చీడికాడ మండలం మీద తీసుకోవడం జరుగుతుంది. మాడుల్లో చూసుకుంటానా, మాడుల్లో 2 రిజర్వాయర్లు ఉన్నాయి. అదేవిధంగా గడ్డలు కూడా ఉన్నాయి, నీటి గడ్డలు ఉన్నాయి. వాళ్ళ అన్నిటిని కూడా అనుసంధానం చేస్తాము. ఎక్కువ ఫ్లస్ట్రేషన్ చేసినట్టు బాగా ఇంకా ఇరిగేషన్కి బాగా వాడినట్టు చూపిస్తాము. తారక రామారావు రిజర్వాయర్ ఎందుకు ఇంకా కట్టట్లేదు, కారణాలు లేటాయి, ఎందుకు ఉండిపోతున్నాయి? ఏ గవర్నమెంట్ వచ్చినా ఆర్డర్స్ ఇచ్చామంటారు. ఆర్డర్స్ ఎవడ కావాలమ్మా, ఎవరి జాబ్. ఇప్పుడు మనం ఇంకా యువతరానికి ఎక్స్ప్లెయిన్ చెప్పాలంటే నోటిఫికేషన్కి జాబ్ లెటర్ ఎంత తేడా ఉంటుందో ఆర్డర్స్కి వర్క్ స్టార్ట్ చేసినంతే తేడా ఉంటుంది. ఆర్డర్ అంటే లైక్ ఏ నోటిఫికేషన్. మన ఇంటికి గ్రీన్ కార్డు, మన ఇంటికి సెలెక్ట్ లెటర్ వస్తాయి కదా, దాన్ని మనం జాబ్ వచ్చినట్టు అనుకుంటాం. కానీ నోటిఫికేషన్ ఇస్తే జాబ్ వచ్చినట్ట. ఎవరు వచ్చినా సరే నోటిఫికేషన్ లెటర్ ఆగిపోతుంటుంది ఆ పని. అది కూడా ఒకసారి చేస్తాం, అన్ని స్టడీ చేసి చేస్తాను. అది ఆల్సో మోడల్కి ఒక మోడర్న్ అంటే మేజర్ పంచాయతీలు ఉన్నాయి మా నియోజకవర్గంలో సుమారు 4, మాది కోటపాడు కావచ్చు, దేవరపాడు కావచ్చు, మోడల్ కావచ్చు. దీని అన్నింటిలో కూడా డ్రైనేజ్ వాటర్ని ఫ్రెష్ వాటర్ చాలామంది అతను బాగాలేదన్నారు, దాని అన్ని కూడా సెడిమెంటేషన్ ప్రాసెస్ ఉంటాయమ్మా, ఇవి చేస్తాం, అది కూడా స్థాపిస్తాం, మోడర్న్గా చేస్తాం. హెల్త్ ఏరియా ఈ మేజర్ పంచాయతీలో కూడా హెల్త్ ఏరియా అనేది మేజర్గా ప్రొటెక్షన్ చేస్తాను. అట్ the same time ఇక్కడ కోటపాడు దగ్గర భీమవరం ఉంటుందమ్మా, అలమండ భీమవరం. అక్కడ మధ్యలో 150 ఎకరాల చెరువు ఉందమ్మా. అది 150 ఎకరాల చెరువు అంటారు. మనం ఎప్పుడో వచ్చినప్పుడు దారిలో రైతులు చెప్పారు. దాన్ని మేము బర్డ్స్ శానిటేషన్ కింద బర్డ్స్ ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదమ్మా, అది పెట్టి అదొక పార్క్ కింద, అది ఎందుకంటే అది కూడా టౌన్కి దగ్గర, అది కోటపాడు, అదొక పిక్నిక్ స్పాట్గా ఉంటుంది కూడా.
Yes yes.
ఆల్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ని పెట్టి మధ్యలో వాటర్ బోటింగ్ పెట్టి చుట్టూగా వాకింగ్ ట్రాక్ పెట్టి దానివల్ల చాలామంది ఇండైరెక్ట్గా కూడా పల్లీలు అమ్ముకొని పాపం ఏమి చెప్పి పండులు అమ్ముకుంటారు. ఇవాళ హైదరాబాద్లో చూసుకుంటే చాలామంది కూడా బతికిన వాళ్ళు కూడా అలాగే కదమ్మా. ఇవాళ పల్లీలు అమ్మి ఇప్పుడు ఇప్పుడు హుసేన్ సాగర్ ఉంది, సెకండ్ సాగర్ ఎదురు ముందు పాపం అది ఎంతమందికి లైఫ్ ఇస్తుంటుంది. దోశ బండి నుంచి, ఇడ్లీ బండి నుంచి, పల్లీల దగ్గర నుంచి, శనక్కాయల దగ్గర నుంచి, ముర్రి మిక్చర్ దగ్గర నుంచి, బజ్జీలు, అంటే ఒక కామన్ మ్యాన్ పర్లేదు బయటికి వెళ్ళి ఏదైనా అమ్ముకొని బతకొచ్చు సోర్సెస్ మనం క్రియేట్ చేస్తామండి. మేజర్గా మాత్రం టూరిజం మీద మాత్రం పెడతాము. అండ్ ఆల్సో the last ఏంటంటే దేవరపల్లి కానీ చీడిగా మండలం ఒకటి స్పోర్ట్స్ స్కూల్ కానీ స్పోర్ట్స్ సంబంధించిన పెద్ద సంస్థ మాత్రం నిర్మాణిస్తాము. అట్ the same time ప్రతి మండలంలో కూడా లైబ్రరీ, సెంట్రల్ లైబ్రరీని మాత్రం నిర్మాణిస్తాం ప్రతి మండలంలో కూడా.
Okay sir.
అంటే దేవరపల్లికి డిగ్రీ కాలేజ్ లేదు, అది మేము తెస్తాం అది.
ఓకే, ఇవి మీరు ఇచ్చే హామీలు సార్?
యా, ఇది అంటే మాడులు కూడా ఎక్కడెక్కడైతే టౌన్లో మేజర్ ఇప్పుడు డెవలప్ ఉందంటే దానికి if any possible ring road కూడా, ఎందుకంటే ఆ ఊరుకు మేము సెంట్రలైజేషన్ చేస్తే చాలా పోతాయమ్మా, అది ring road if any possibilities ఆ విధంగా మారుస్తాము. మాడుల్ మండలంలో కూడా చాలా జీసీసీ సంస్థ మూతపడింది, అది ఎందుకు మూతపడిందో తెలియదు, దాన్ని కూడా రికప్ చేయిస్తాము. మళ్ళీ మోదకొండమ్మ, ఈ మోడల్కి పేరు చెప్తే రెండే రెండు వస్తాయి, ఒక హల్వా ఒకటి, ఇంకోటి మోదకొండమ్మ గుడి. మొన్న వెళ్ళేప్పుడు కూడా చెప్పారు, ఆ గుడికి మెయింటెనెన్స్ అంతా కూడా గ్రామ పెద్దలు ఏదో చందాలు గ్రామాల్లో చేసుకుంటారు. కానీ ప్రతి సంవత్సరం పండగ అయితే మాత్రం గవర్నమెంట్ తరఫున ఏ డిపార్ట్మెంట్ ఎండోర్మెంట్ తరఫున మిగిలిన 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఫండ్ వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తాం.
Okay sir.